రాజో నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయ నమస్కారాలు ఈరోజు అత్యవసరంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేదానికి ముఖ్యంగా నేను సుదీర్ఘమైనటువంటి సేవలు చేసి నేను పుట్టిన ప్రాంతానికి నా బంధువులు మిత్రులు ఉన్నటువంటి ప్రాంతానికి సేవ చేయాలనే ఉద్దేశంతో గత పన్నెండేళ్ళ నుండి కూడా రాజకీయాలు ఉన్నాను మరి గడచని రెండు ఎలక్షన్లలో కూడా మీరంతా కూడా నన్ను ఎంతో ఆదరించారు అతి స్వల్ప ఓట్లతోటే నేను పరాజయం పాలయ్యాను దానికి మీ అందరికీ కూడా నా జీవితంతో కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు ఉంటాను మరి ఈసారి జనసేన పార్టీ నుండి నిలబడాలనే కాంక్షతో మరి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ పురస్కరించుకొని తప్పనిసరిగా ప్రజాసేవ చేస్తాననే నమ్మకంతో జనసేన పార్టీలు కొనసాగాను కానీ ఈరోజుతో మరి ఆ ఆశలన్నీ కూడా అయ్యాయి మరి నా ప్రజలకి నేను సేవ చేయాలనే కోరిక పూర్తిగా కూడా అడుగట్టిపోయిందనే ఉద్దేశంతో మరి జనసేన పార్టీలో ఉండి కూడా మనం ఏం చేయలేము ప్రజలకు నా ప్రజలకు ఏం చేయలేమనే బాధతో విత్ హెవీ హార్ట్ నేను జనసేన పార్టీకి ఈరోజు రాజీనామా చేస్తున్నాను ఇందు మూలంగా రాజోన్య ప్రజలందరికీ అలాగే ఉన్న మిత్రులందరికీ కూడా సర్వజ నేను కృతజ్ఞత ఉంటాను వాడికి రుణపడి ఉంటానని చెప్పి మనం చేస్తూ మీరందరూ ఇచ్చినటువంటి ఈ సపోర్ట్కి తప్పనిసరిగా రుణపడి ఉంటానని మీ అందరికీ మరొకసారి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం భవిష్యత్ కార్యక్రమం అతి త్వరలో మీ అందరికీ కూడా తెలియజేసి ముందుకెళ్తానని మేము మనం చేస్తున్నాం అంటే రేపే కదా